BHASKARS area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి వివిధ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీపీఎస్సి ద్వారా వివిధ నోటిఫికేషన్స్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించి ఎటువంటి సమాచారం కానీ నోటిఫికేషన్ కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేయలేదు. మరి ఈ జనవరి నెలలో దీనికి సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకపోతే తాడో పేడో తేల్చుకుంటాం అంటూ మరి ఇప్పటికే ప్రకటించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జనవరి 10వ తేదీలోపు ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయకపోతే ఈ జనవరి 10వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. చలో విజయవాడ cm office muttadi, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిఎస్సి నిరుద్యోగుల ఆక్రోశం. జనవరి 10, 2024న డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కుంభస్థలం బద్దలు కొడదాం పదా అంటూ మరి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మెగా డిఎస్సి కోసం జనవరి 10వ తేదీన చలో cm camp office chalo vijayawada కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా కూడా కదలి రండి అంటూ మరి డివైఎఫ్ఐ కోరుతూ ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం జరిగింది. కానీ ప్రభుత్వం మాత్రం డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించి ఎటువంటి సమాచారం కానీ నోటిఫికేషన్ని కానీ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఇక ఇప్పుడు కూడా విడుదల చేయకపోతే ఇక ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో డిఎస్సి నోటిఫికేషన్ ఉండదు అనే విషయం మనందరికి కూడా అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. మరి చేయనటువంటి పరిస్థితుల్లో జనవరి 10వ తేదీన మరి చలో విజయవాడ cm camp office muttadi కార్యక్రమాన్ని మరి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చేపడుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కదిలి రావాలని ఇక్కడ కోరుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఇది చలో విజయవాడ cm office ముట్టడికి సంబంధించినటువంటి సమాచారం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.